అందరికీ నమస్తే అండి. Welcome back to the art of multi farming. ఈరోజు వీడియోలో మన పామాయిల్ తోటలో ఎలివేటెడ్ షెడ్ ఏ రకంగా వేసుకున్నాం అనేది ఈ వీడియో ద్వారా చూద్దాం. ఇది పామాయిల్ తోటలో నైరుతి మూల నుంచి షెడ్ కన్స్ట్రక్షన్ మొదలుపెట్టాం. ఫస్ట్ పొలంలో ప్లెయిన్గా ఉన్న దగ్గర నుంచే ఈ షెడ్కి సంబంధించి పోల్స్ అన్నీ నాటుకోవడం జరిగిందండి. అంటే ముందుగా మట్టి అయితే ఏం తోలలేదు. స్టార్టింగే ఒక 3 అడుగులు భూమిలోకి పోల్స్ని పంపించి దాని తర్వాత ఒక 3 అడుగులు గోడ కట్టి దాని లోపల మట్టి ఫిల్లింగ్ చేసాం. ఈ మట్టి ఫిల్లింగ్ అంతా కూడా లోకల్లో చెరువు మట్టే. ఈ చెరువు మట్టితో మొత్తం ఫిల్ చేసిన తర్వాత ఇక్కడికి ఈ తాపి పని స్టార్ట్ చేశారు. ఈ పోల్స్ నిలబెట్టడం కూడా తాపి వాళ్ళు చేశారు. సైజులు మాత్రం ఫస్ట్ ఫ్యాబ్రికేటరు పోల్స్ మాత్రం సైజులు కట్ చేసి ఇచ్చేస్తే వీటిని నిలబెట్టి ఒక లైన్గా ఈ 3 అడుగులు ఎత్తు గోడ కట్టి ఇదంతా కూడా మన తాపి మేస్త్రి చేశారు. ఇదంతా ఇది ఇలా జరుగుతూ ఉండగా వీళ్ళు ఫర్దర్గా ఈ హైటు అన్ని అడ్జస్ట్మెంట్లు అన్నీ చేసుకుని ఇంక ఇక్కడ వరకు తాపి పని స్టాప్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఫ్యాబ్రికేటర్ వర్క్ మళ్ళీ ఇక్కడ స్టార్ట్ చేశారండి. అలాగే ఇది వచ్చేసి ఫ్యామిలీ ఉండడానికి ఈ ఇల్లు, అంటే 2 గదులు ఒక హాలు. ఆ హాల్లోనే మళ్ళీ సగం కిచెన్గా డివైడ్ చేసాము. ఒక రూము వాళ్ళు ఉంటారు, ఒక రూమ్ ఎప్పుడైనా మనం వెళ్తే మన తోట సామాన్లు కానీ ఏమైనా పెట్టుకోవడానికి ఒక రూమ్ ఉంటుందన్న ఉద్దేశంతో ఇక్కడ 2 రూములు మనం కన్స్ట్రక్షన్ చేసాం. ఇది కూడా స్టార్టింగు గ్రౌండ్ లెవెల్ నుంచి చేసాము. 3 అడుగులు కట్టిన తర్వాత అప్పుడు మట్టి ఫిల్లింగ్ చేసాము. మట్టి ఫిల్లింగ్ చేసి చుట్టూరు అలాగే లోపల అంతా కూడా మట్టి ఫిల్లింగ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇది నెక్స్ట్ స్టెప్లో మన ఫ్యాబ్రికేటరు 7 అడుగులు కింద నుంచి ఎలివేటెడ్ షెడ్కి ఈ స్లేట్స్ పెట్టడానికి అక్కడ పెట్టి ఆ పైన షెడ్కి రేకు వేయడానికి ప్లాన్ చేసుకున్నారు. ఇదే యాక్చువల్గా మేము చేసిన దాంట్లో కొంచెం హైట్ ఎక్కువైంది. అంటే ఈ ఏరియా ఉన్నదాని ప్రకారం ఎప్పుడైనా వర్షం వచ్చినా కొంచెం ఇబ్బంది రాకూడదనే ఉద్దేశంతో కావాలని కొంచెం హైట్ పెట్టాము. రేపు ఫర్దర్గా కూడా కొంచెం హైట్ లేపుకోవాలన్నా కూడా పై షెడ్కి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదన్న కాన్సెప్ట్తో కావాలనే కొంచెం బాగా హైట్ ఎక్కువ పెట్టాము. ఆ పైన ఎలివేటెడ్ షెడ్ అక్కడ నుంచి మళ్ళీ రేకు ఇంకొక 10 అడుగులు ఇచ్చాము. వేసవకాలం కూడా ఎండ ఎంత వచ్చినా కూడా ఈ సైడ్ నుంచి గాలి మంచిగా రావడం వల్ల, చుట్టూ ఓపెన్ ప్లేస్ అవడం వల్ల ఈ వేడి అనేది అసలు తగలట్లేదు. వచ్చిన గాలి వెంటిలేషన్ బాగా ఉండడం వల్ల వేడి అనేది అసలు అనిపించట్లేదు. ఇది షెడ్ ఇన్ షెడ్ కోసం ఈ 2 కానాల్లో మళ్ళీ కొంచెం క్రాస్గా పెట్టాం కదండి. ఇక్కడ మళ్ళీ రేకుల షెడ్ వస్తుంది. అంటే పైన షెడ్డు కింద షెడ్డు. ఈ ప్లేస్లో మనం దీనికి కావాల్సిన చాఫ్ కట్టర్సు, దాణా, ఈ తవుడు ఎక్సెట్రా పెట్టుకోవడానికి ఈ 2 కానాలు అంటే 20 అడుగులు ప్లేస్ని దీని గురించి వాడుకున్నాం. దాని గురించి ఇక్కడ మళ్ళీ మీకు కనబడుతుంది వాలుగా.
ఇదండి నెక్స్ట్ స్టెప్లో రేకుల షెడ్ కూడా వేయడం జరిగింది. చిన్న రేకుల షెడ్డు, పైన వచ్చేసి పెద్ద రేకుల షెడ్కి అది పైన ప్లాన్ చేస్తున్నారు. అది వాళ్ళు ఎక్కడానికి కంఫర్టబుల్ కోసం అడ్డంగా కొన్ని పెట్టుకున్నారు. ఈ కింద ప్లేస్ అంతా కూడా మనకి ప్లాస్టిక్ షీట్స్ వస్తాయి, ఆ పైన అంతా కూడా రేకు వస్తుంది. చూడండి, చూస్తే మీకు అర్థమవుద్ది సింపుల్గా. అదండి షెడ్ లోపల షెడ్ అది. ఆ షెడ్డు చుట్టూ మళ్ళీ గోడ వస్తుంది. ఆ షెడ్ వరకు మాత్రం మళ్ళీ చుట్టూ గోడ వస్తుంది, అంటే ఒక గదిలా వస్తుంది. ఇది పైన రేకు కూడా ఎక్కించేయడం జరిగింది. రేకు ఎక్కించిన తర్వాత మళ్ళీ జల్లు పడకుండా ఒక రేకు వెడల్పు అంటే 3.5 అడుగులు చుట్టూ మనం ఎలివేషన్ ఇచ్చాము. దానివల్ల ఏమవుతుందంటే జల్లు లోపల కొట్టకుండా కొంతవరకు కవర్ అవుతుంది. అసలైన ఇంజనీర్స్ వచ్చారు. ఇది షెడ్ ఇన్ షెడ్ లోపల ఈ మట్టిని కుమ్మిడిస్తున్నారు. దీనిపైన మళ్ళీ రాళ్ళు వేసి ఫ్లోరింగ్ చేస్తారు. దాని గురించి ఇదిగోండి మా పిల్లలే నీళ్ళలో ఆడుకోవడానికి వచ్చి ఇగో దాన్ని కుమ్మిడించడం అంటారు కదా, ఆ కుమ్మిడిసే పని చేస్తున్నారు అనమాట. చాలా కష్టపడ్డారు వీళ్ళు కూడా. కన్స్ట్రక్షన్ టైంలో సెలవు ఉంటే అక్కడికి వచ్చి ఏదో పని చేస్తూ ఉండేవారు. నెక్స్ట్ స్టెప్ ఈ షీట్స్ని ఫిట్టింగు అడ్డంగా బద్దెలు పెట్టుకొని ఆ బద్దెల మీద షీట్స్ అన్నీ కూడా ఎక్కించడం చేశారు నెక్స్ట్ స్టెప్లో. ఆ నెక్స్ట్ స్టెప్ సైడు గ్రిల్స్. ఇదిగోండి తర్వాత ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ అయిన తర్వాత నిజంగా ఈ పెయింట్ వర్క్ అయితే ఎవరిని పెట్టలేదండి, మొత్తం పిల్లలు మేమే చేసాం. ఇదిగోండి ఇది మన షెడ్ అవుట్లుక్. ఇదిగోండి ఇది కూడా మొత్తం సున్నాలన్నీ కూడా వీళ్ళే వేసారు, పిల్లలు మేము అందరం కలిసి వేసాము.
ఈ ఫ్యాబ్రికేటరు మా ఫ్రెండ్ నీలగిరి మహేష్ అండి, తాడేపల్లిగూడెం. అలాగే తాపి మేస్త్రి యేసు బాబు అని చెప్పేసి అతను కూడా మా క్లాస్మేటు, వీళ్ళే చేశారు.
లొకేషన్ వచ్చేసి QR code scan చేస్తే తెలుస్తుంది, రాట్నాలకుంట టెంపుల్ దగ్గర. Thank you very much for watching this video. జై జవాన్, జై కిసాన్, జై హింద్.